మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
భువనగిరి అత్యధిక మెజార్టీతో, ఎందుకంటే ఎక్కడ పోయినా మోడీ గారు రావాలని కోరుకుంటున్నారు. మీకు ఆశ్చర్యం ఏంటంటే మన జిల్లా అగ్రనాయకుల యొక్క బా భార్యామణులు కూడా మీరు మళ్ళీ కాంగ్రెస్ మాటిస్తే ఇంట్లో అన్నం పెట్టమంటున్నారు. మీరు ఏదో చేసుకున్నారు, మీరు పాలించుకోండి, కానీ ఢిల్లీలో మోడీ గారు ఉండాలని చెప్తున్నారు. అది వాళ్ళే చెప్తున్నారు. అదేవిధంగా మనకు ఎస్ఎల్బిసి కెనాలు పెండింగ్ ఉంది, దాన్ని వెంటనే పూర్తి చేయాలి. ఇప్పటికే B J P government Krishna triple R board సపరేట్గా వేయటం జరిగింది. మీరు తెలంగాణ ప్రజలు, భువనగిరి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, మీరు మమ్మల్ని గెలిపించండి, పదిహేడుకు పదిహేడు గెలిపించండి. మోడీ గారిని ఒప్పించి మెప్పించి ప్రాజెక్టులకు నిధులు తెప్పించి కంప్లీట్ చేస్తాం. ఈరోజు త్రిపుల్ ఆర్కు ముప్పై ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇవ్వబోతుంది. దాని రింగ్ రోడ్డు నెంబర్ కూడా ఇవాళనే వచ్చింది నిన్న, వన్ సిక్స్టీ సిక్స్ ఏఏ. అందుకొరకు దయచేసి మా యొక్క మిత్రుడు రాజగోపాల్ రెడ్డికి విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి పరుష పదాలు ఉపయోగించకండి, సబ్జెక్ట్ మాట్లాడండి. బూర నర్సయ్య గౌడ్ ఎందుకంటే రాజకీయాల్లో మీకేదో మంత్రి పదవి ఆశ చూపించిండు, రేవంత్ రెడ్డి మీ కింద బాంబు పెట్టిండు, మీరు అర్థం చేసుకోండి. బాంబు లగాదియా, నల్గొండ జిల్లాలో బాంబు పెట్టిండు, భువనగిరిలో కూడా బాంబు పెట్టిండు. మీరు అమాయకులు, ఆర్భాటం ఎక్కువ అహంకారం ఎక్కువ కానీ అమాయకులు. ఆ బాంబు ఉచ్చుల పడకుండా, ఈ యొక్క ప్రగల్భాలు పడకుండా ఒక సబ్జెక్ట్ ప్రకారం మాట్లాడదాం. Thank you very much.